సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఎందరో మహానుభావులు శీర్షికన సత్యం శంకరమంచి రాసిన కథలలో బాచిగాడి బూచి కథలు. ఇప్పుడు కథ వినండి. బాచిగాడి బూచి కథ. తుమ్మల్లో కీచురాళ్ళు మోగుతున్నాయి. చిమ్మ చీకటి దట్టంగా చుట్టుకొని ఉంది. కుప్పకాపలా కోసం వచ్చిన బాచిగాడు పోలిగాడు చలిగాలికి తట్టుకోలేక కంబళ్ళు చెవుల మీదకు కప్పుకుని ముడుచుకు కూర్చున్నారు. దూరంగా గట్టు మీద చింత చెట్టు దెయ్యంలా కనిపిస్తుంది. బాచిగాడికి నిద్ర కూరుకొస్తుంది. పోలిగాడు హుహుహు అంటూ చలికి వణుకుతూ బాచిగాడి వైపు చూశాడు. బాచిగాడు నిద్రలో కొంచెం ముందుకు తూలాడు. ఏందిరా అంటూ బాచిగాడి వీపు చెళ్ళున చరిచాడు పోలిగాడు. బాచిగాడు ఉలిక్కిపడి లేచి లేదయ్యా నిదర అంటూ గొణిగాడు. పోలిగాడు పుల్లయ్య గారి పెదపాలేరు. పోలిగాడు బాచిగాడిని ఏరా అని పిలుస్తాడు. బాచిగాడు తిరిగి పోలిగాడిని అలా పిలవలేడు. ఇద్దరు పాలేళ్లైనా పోలిగాడిది ఒక స్థాయి. పోలిగాడికి వ్యవసాయం బాగా తెలుసు. వాడు అరకదున్నే పాలేరు. బాచిగాడు కసువుడ్చే పాలేరు. పోలిగాడిని మాట్లాడుకునేటప్పుడు ముప్పొట్ల అన్నం పెట్టి సంవత్సరానికి బట్టలు 400 రొక్కం అనుకున్నారు. బాచిగాడిని ఉంచుకునేటప్పుడు మాటలు లేవు. మొన్న పండక్కి పోలిగాడికి 2 బనీన్లు కుట్టించారు. బాచిగాడికి పుల్లయ్య గారు పాత చక్కా బహుమానంగా ఇచ్చాడు. అంచేత పోలిగాడు ఒరేయ్ బాచిగా అని పిలిస్తే సమాధానంగా బాచిగాడు ఏందయ్యా పోలయ్యా అంటాడు. బాచిగాడు ఆసామి పుల్లయ్య గారిని దొరా అని సంబోధిస్తే పోలిగాడు బాబూ అంటాడు. ఈ తేడా ఏమిటో బాచిగాడికి అర్థం కాలేదు. ఒకసారి అన్నానికి కూర్చున్నప్పుడు పోలిగాడు బాచిగాడిని పిలిచి మంచినీళ్ళు పట్రారా అన్నాడు. ఏదో తోటివాడు కదా అని తెచ్చి ఇచ్చాడు. రెండో రోజు అలాగే కూర్చుని తెమ్మన్నాడు. మూడో రోజు అలవాటై మళ్ళీ తెమ్మన్నాడు. దాంతో పోలిగాడు అన్నానికి కూర్చున్నప్పుడు బాచిగాడు మంచినీళ్లు తెచ్చి పెట్టడం ఆచారమైంది. ఒక రోజున మంచినీళ్లు తెచ్చిపెట్టడం మరిచిపోయిన బాచిగాడిని చూసి పోలిగాడు ఇంతెత్తున లేచి దామ్ ధూమ్ అంటూ అరిచాడు. బాచిగాడు బిక్కచచ్చి మంచినీళ్లు ఇచ్చి మదనపడ్డాడు.
తను యజమాని పుల్లయ్య గారికి, ఇంట్లో ఉండే మిగతా వాళ్లకు సేవలు చేయటమే కాకుండా తనతో పనిచేసే పాలేళ్లకు కూడా చాకరీ చేయటమేమిటా అని. అన్నం సగం తిని లేచి వెళ్ళిపోయాడు. తను బ్రతుకెంత హీనమైందా అని కుంగిపోయాడు. ఏందిరా ఆలోచిస్తున్నావు? బాచిగాడి వీపు మీద మళ్ళీ దెబ్బ మోగింది. బాచిగాడు తేరుకుని ఏమీ లేదు అన్నాడు. కంబళి మెడ చుట్టూ కప్పుకుని చుట్టూ కలయ చూశాడు. చీకటి దట్టంగా ఉంది. పైనుంచి ఏవో పిట్టలు భయమని అరుచుకుంటూ వెళ్ళాయి. గడ్డి కుప్పల కవతల కలుగుల్లోకి బయటికి తిరుగుతున్న పందికొక్కుల చప్పుళ్ళు తప్ప మరేమీ వినిపించటం లేదు. ఏందిరా చలేస్తుందా? పోలిగాడన్నాడు. ఆ బాచిగాడి సమాధానం. అయితే లేచి నుంచో అన్నాడు పోలిగాడు. విసుక్కుంటూ నుంచున్నాడు బాచిగాడు. కంబళి వదిలే అన్నాడు. పోలిగాడు చెప్పినట్టు కంబళి కింద పడేశాడు బాచిగాడు. కుప్పల చుట్టూ ఒక్క పరుగేసిరా అన్నాడు పోలిగాడు ఆర్డర్ వేస్తూ. బాచిగాడికి మండిపోయింది. అని కసిరాడు పోలిగాడు. బాచిగాడు వెనక్కి తిరిగి కుప్పల వైపు నడవటం మొదలెట్టాడు. పరుగు వెనక నుంచి కొరడా దెబ్బలాంటి కేక. అంతే, బాచిగాడు వెనక్కి చూడకుండా పరుగెత్తాడు. కుప్పల చుట్టూ పరిగెత్తి తిరిగొచ్చేసరికి పోలిగాడు పెద్దగా నవ్వుతున్నాడు. బాచిగాడికి నెత్తురు కళ్ళల్లోకి వచ్చింది. రొప్పుతున్న బాచిగాడు కోపంతో బుసలు కక్కుతున్నాడు. పోలిగాడిని అమ్మ ఆలి తిట్టేద్దామనుకున్నాడు. కానీ గొంతులో ఏదో ఉండ చుట్టుకుపోయింది. మాట పెకిలి రాదు. తను చెప్పగలిగి ఉంటే కంబళి విప్పి పరిగెత్తుమన్నప్పుడే పోరా పో అని ఎదిరించేవాడు. తన కాళ్ళు, చేతులు, నవనాడులు ఎవరో బంధించారు. కళ్ళింత లావు చేసుకుని కండలు పొంగే కోపం తనలోనే దిగమింగుకుని పోలిగాడిని కిందికి పైకి చూడటం తప్ప ఏం చేయలేకపోయాడు బాచిగాడు. ఇంకా నవ్వుతూనే ఉన్న పోలిగాడు కూర్చోరా ఎర్రెదవ అని బాచిగాడి చెయ్యిలాగి కుదేశాడు. బాచిగాడు ఎలుగుబంటిలా నేల మీద చతికిల పడ్డాడు. కోపం వచ్చిందేంట్రా? బాచిగాడి వీపు మీద మళ్ళీ దెబ్బ. బాచిగాడు సమాధానం చెప్పలేదు, రొప్పుతూ బుసలు కొడుతూ.
పోలిగాడి కళ్ళల్లోకి చూశాడు. పోలిగాడికి తెలిసిపోయింది బాచిగాడికి కోపం వచ్చిందని. ఏందిరా కోపం ఎందుకురా, నీకంటే పెద్దోణ్ణి కదా, నీ అన్నని కదా అంటూ బాచిగాడి భుజాలు కుదించి దగ్గరకు లాక్కున్నాడు. దాంతో బాచిగాడి కోపం దిగజారటం మొదలెట్టింది. అప్పటికప్పుడు కోపం తగ్గినా పోలిగాడి మీదున్న కసి శాంతం పోలేదు. అది లోపల ఇంకా మండుతూనే ఉంది. పోలిగాడు ఉన్నట్టుండి లేచి, నువ్వు మంచోడివిరా బాచిగా అని వాడి బుగ్గ ముద్దు పెట్టుకుని కుప్పల వైపెళ్ళాడు. బాచిగాడికి ఇదేమీ అర్థం కాలేదు. పోలిగాడు కుప్ప వద్దకెళ్ళి గడ్డి మడిచి తీసుకొచ్చి తలగడగా పెట్టుకుని కాళ్ళు చాపి పడుకున్నాడు. నువ్వు నాకు తమ్ముడు లాటోడివిరా అన్నాడు పోలిగాడు. ఆ మాటల సందర్భమేమిటో బాచిగాడికి బోధపడలేదు. ఇంకొంచెం సేపాగి చాలా మృదువుగా, ఒరేయ్ బాచిగా, కాళ్ళు తెగ పీకుతున్నాయిరా, కొంచెం పట్టు అన్నాడు. బాచిగాడికి మతిపోయింది. ఆ పని చేయాలో చేయకూడదో తెలిసింది కాదు. క్షణకాలం అలాగే కూర్చున్నాడు. పోలిగాడు గొంతెత్తి, కాళ్ళు పట్టవేరా లంబాడిలం కొడక అని అరిచాడు. బాచిగాడు చటుక్కున పోలిగాడి కాళ్ళు పిసకటం మొదలెట్టాడు. కోపంగా గట్టిగా ఒత్తుతున్నాడు. దీనంగా అసహాయంగా ఒత్తుతున్నాడు. ఏడుస్తూ ఒత్తుతున్నాడు. అసహించుకుంటూ ఒత్తుతున్నాడు. తన వేళ్ళు చేతులు విరిగిపోలేదేమా అని తనకు తానే శపించుకుంటూ ఒత్తుతున్నాడు. పోలిగాడు నిద్రమత్తులో స్వగతంగా మాట్లాడుతున్నాడు. నువ్వు మంచోడివిరా, నువ్వు నా తమ్ముడులాటోడివిరా లం కొడక, నీకు అరకదున్నటం నేర్పి పెద్ద పాలేరుని చేస్తారా, గట్టిగా వత్తరా, ఇంకొంచెం పైకి, ఇంకొంచెం గట్టిగా వత్తరా, అమ్మా హాయిగా ఉందిరా, ఇందాక కోపం వచ్చిందేంట్రా, ఎందుకురా కోపం, అడుక్కు తినే ముండా కొడుక్కి నేను చెప్పినట్టు చెయ్యాలరా, నా మాట కాదంటే ఎముకల్లోకి సున్నం ఉండదు, నేను పెద్ద పాలేరుని రా, నేనంటే పుల్లయ్య గారికే గురి, ఎవడి కోసం చేస్తావురా, నీ బతుక్కి కోపం ఎందుకురా, చెప్పు కింద తేల్లా ఉండాలిరా, నువ్వు మంచోడివిరా, నువ్వు నా తమ్ముడిలాటోడివిరా, కొంచెం వేళ్ళులాగరా, ఆ అది. తెల్లవార్లు నిద్ర పట్టక జాగరణ చేసిన బాచిగాడు తెల్లవారుజామున గుర్రు పెట్టి నిద్రపోతున్న పోలిగాడిని చూసి కాండ్రించి ఉమ్మేసి డొంకవైపు నడిచాడు. నడుస్తూ అనుకున్నాడు, నే చెప్పు కింద తేలా ఉండాలిట. వాడు సరిగ్గానే చెప్పాడు. వాడి కాలి కింద చెప్పు నన్ను తేలు అన్నాడు. నాకు విషం ఉంది. పోలిగాడిని వాడి మనుషుల్ని పుల్లయ్య గారితో సహా కుట్టగలను. నా విషం నరనరాలకి పాకింది. నరకయాతనలు పెట్టగలను. కసకస చుట్ట నమిలి కాండ్రించి ఉమ్మేసి పెద్దగా అంగలు వేసుకుంటూ ముందుకు నడిచాడు బాచిగాడు. బాచిగాడి బూచి కథలు. రచన సత్యం శంకరమంచి. ఈ కథలు ప్రగతి సచిత్ర వారపత్రిక 1970 జూన్ జూలై మాసాలలో వ్రాయబడినవి. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు నేను ప్రతిరోజు వినిపిస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ప్రతిరోజు నేను మీకు షేర్ చేయకుండానే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మీరు ఎంచక్కా కథలు వినొచ్చు. కథలు వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.